వచ్చి ఆలోచన చేసుకుని ఎట్లా చావాలని, ఎలా చావాలి అని ఆలోచన చేస్తున్నప్పుడు ఏం చేస్తాను, చచ్చిపోతే ఆ డబ్బులు నీళ్ళకు వస్తాయేమనే ఆలోచనలోనే నేను ఉన్నాను. ఆ 80,000 వస్తే పిల్లల పేరు మీద వేస్తే వాళ్ళు బ్రతుకుతారని ఆలోచన చేస్తూ ఉన్నాను. ఎట్లయినా చావాలని ఆలోచన చేస్తున్నప్పుడు ఎందుకు ఒక ఆలోచన వచ్చింది, సడన్గా ఉన్న సెంటరింగ్ అంత అమ్మి ఎవరికైనా ఇవ్వాల్సిన తలా ఇన్ని ఇస్తే ఆగరా, నచ్చ చెప్తే ఆగరా అనిపించింది. వెంటనే వచ్చి అది ఉన్న పాటన తెల్లారి అమ్మేసి తలా ఇన్నిస్తే ఎవరు ఆగట్లేదు. అక్కడి నుంచి రూమ్ ఖాళీ చేసి సోమవారం వచ్చాను. సోమవారం వచ్చి ఇల్లు లేదు, పందుల గుడిసెలాగా ఒక కొట్టం వేసుకొని డేరాలు అడ్డం కట్టుకొని ఇద్దరు చిన్న పిల్లల్ని పెట్టుకొని బ్రతుకుతుంటే ఇప్పుడు అక్కడ ఎట్లా బ్రతికినా నవ్వేటోడు లేడు. ఊర్లోకి వస్తే ఈయన హెచ్చులు కొట్టుకుంటూ తిరిగాడు, అది ఉందన్నారు ఇది ఉందన్నారని ఇంటి పక్కోళ్ళు ఇంటి వెనకోళ్ళు హేళన చేస్తుంటే ఆ మానసిక ఒత్తిడి ఇంకెక్కువైంది. ఇప్పుడు ఉన్న సెంటరింగ్ పోయి ఇంకొకటి దగ్గరికి 400కు 350కి పనికి వెళ్ళాలంటే ఆ మానసిక ఒత్తిడి ఇంకెక్కువైంది. బాసుగా ఉండి దాసుడుగా ఉండాలంటే కష్టమేగా, చాలా కష్టమేగా. ఆ బాధ మానసిక క్షోభ ఎక్కువైపోయింది. మరలా ఒకరోజు సూర్యాపేట వెళ్ళి, మా మామయ్య చనిపోయాడు, ఆయన బండి పేపర్స్ కోసం సూర్యాపేట వెళ్ళి ఉన్న బండి అన్నీ అమ్మేసుకున్నాను. ఆయన బండి పేపర్స్ కోసం ఫైనాన్స్లో ఉంటే వెళ్ళి వస్తొస్తా దోసపాటు దగ్గర ఆ డంగులు కాలువ పైన పోద్ది, కిందంగా ఆ లాకులు కానల్లాగా ఉంటాయి, అందులో విషమన్న దాగి సద్దామని వెళ్ళా. రైలు కింద పడి సద్దామంటే ఎవరో బెదిరించారు, ఎవరు మనిషి కనపడలేదు, ఆ స్వరం ఏంటో అర్థం కాలే. ఆ డంగుల కింద అక్కడ పడి చచ్చిపోదాం, ఇంకెవడు ఉండడు అక్కడ, మంచి ఎండాకాలం, ఇంకా ఎవడు ఉండడని అక్కడికి ఆ రోజు వెళ్ళి చచ్చిపోదామని చావు తీర్మానంతో ఆ రోజు ఇక ఇదే చివరి రోజు అని అనుకున్నాను. కానీ ఒక్క మాట గుర్తొచ్చిందండి, ఏ ఒక్క మాట నన్ను బ్రతికించింది, చావు అనే తీర్మానాన్ని విరమించుకునేటట్లు చేసింది. చిన్నప్పుడు సునంద టీచర్ అని సండే స్కూల్ నడిపేది మా ఊర్లో, ఇప్పటికీ బ్రతికే ఉంది ఆమె. చిన్నప్పుడు మా తల్లిదండ్రులు సండే స్కూల్కి పంపినప్పుడు యోబు సమస్తము కోల్పోయినప్పటికీ దేవుడు రెండంతలుగా ఆశీర్వదించాడు అని ఎందుకు జీవితంలో ఎప్పుడైనా వాక్యం అంటే తెలియదు, ప్రార్థన అంటే తెలియదు, పాస్టర్ని తిట్టిన రోజులు కూడా ఉన్నాయి నా జీవితంలో. అట్లాంటి కరుడు కట్టిన విషబీజంలోనికి, వృధిలోనికి ఆ చిన్న వాక్యము ఎప్పుడో చిన్నప్పుడు నాటబడిన వాక్యం పరిశుద్ధాత్ముడు గుర్తు చేస్తే, అవును ఆ రోజున్న దేవుడు ఈ రోజు ఉన్నాడా? ఉంటే నా జీవితాన్ని మార్చగలడా? ఒకవేళ యోబు లాంటి అంత భక్తుని నేను కాదేమో, నాకు అన్ని అలవాట్లు ఉన్నాయి, మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తా, ఒక్కసారి చర్చికి వెళ్ళి చూస్తా అసలు ఎలా ఉంటుందో పరిస్థితి. పేరుకు మాత్రం ఎవరేమంట క్రైస్తవుడు.